హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి 2017 మోడల్. ఈ కార్ వచ్చేసి మీకు చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ ధరలో అయితే ఉంది. ఇది Tata car, Zest car, Tata Zest car అయితే దీనికి చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఈ కార్ని కూడా చాలా ఎగ్జాక్ట్లీ చాలా నీట్గా మెయింటైన్ చేశారు కూడా. బ్లూ కలర్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది డెంటింగ్ ఏం లేదు, రీపెయింటింగ్ కూడా లేదు. చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇది 40,000 కిలోమీటర్స్ వరకు అయితే తిరిగింది ఇప్పటిదాకా. మరియు ఇది మీకు కావాలి అంటే చాలా తక్కువ ధరలో ఉంటుంది. మీకు ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఫుల్ ఇన్సూరెన్స్తో పాటుగా దీనికైతే ఆర్సీ, ఎన్ఓసి అన్నీ కూడా మీకు ఫ్రీగా ఇస్తారు. దీంట్లోనే మొత్తం కూడా ఒకే పేమెంట్లో అయిపోతుంది. మీకు పేమెంట్స్ అయితే ఎక్స్ట్రా పేమెంట్స్ ఏం తీసుకోబడవు, ఎందుకంటే ఓనర్ త్రూ అమ్మబడింది కాబట్టి మా దగ్గర పేమెంట్స్ ఎక్కువ తీసుకోవడానికి అయితే ఉండదు ఫ్రెండ్స్. మీరు ఇది కావాలి అనుకుంటే ఈ కార్ యొక్క లొకేషన్ మరియు మనకు ఫోన్ నెంబర్తో అయితే ఉండాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. ఎందుకంటే ఇంతవరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు మన ఛానల్లో. ఎందుకంటే మీకు పూర్తిగా కూడా డీటెయిల్స్తో పాటుగా కావాలి అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్లో అన్ని డీటెయిల్స్ కూడా వస్తాయి. దాంతో పాటుగా మీరు ఎక్కువగా కామెంట్స్ అయితే కార్ డౌట్స్ గురించి పెడుతున్నారు, కానీ కార్ని మీరు డైరెక్ట్గా లొకేషన్ అయితే వెబ్సైట్లో ఇస్తాము. www.resalecars.co.in అనే వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ని మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. www.resalecars.co.in అని టైప్ చేస్తే మీకు వెబ్సైట్ గూగుల్లో వస్తుంది. లేదంటే కామెంట్స్ మీరు కామెంట్ చేయడానికి వెళ్తారు కదా, కామెంట్స్ దగ్గరికి వెళ్ళిన దగ్గర మీకు ఫస్ట్ పిన్ చేసి ఉంటుంది. ఏదైతే www.resalecars.co.in అని పిన్ చేసి ఉంటుందో అది లొకేషన్ మరియు ఫోన్ నంబర్ కోసం అని ఒక కామెంట్ అయితే ఉంటుంది ఫస్ట్. అది మీరు దాన్ని మీరు చూసుకోండి. అది చూసుకున్నారంటే మీరు దాన్ని క్లిక్ ఇస్తే డైరెక్ట్గా మీరు వెబ్సైట్లోకి వెళ్తారు. కాబట్టి ఆ వెబ్సైట్లో phone number, location and phone యొక్క మీకు పూర్తిగా కార్ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ వెబ్సైట్ని అయితే సెర్చ్ చేయండి. మీరు డిస్క్రిప్షన్లో కూడా, అంటే డిస్క్రిప్షన్లో కూడా అదే వెబ్సైట్ ఉంటుంది ఫ్రెండ్స్. www.resalecars.co.in అని కనిపిస్తూ ఉంటుంది. అది క్లిక్ ఇస్తే మీకు పూర్తిగా డీటెయిల్స్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరైతే దాన్ని ఒకదాన్ని అయితే చూడండి, దాంట్లో పూర్తిగా డీటెయిల్స్ కూడా వస్తాయి. డైరెక్ట్గా వచ్చేసి కారు మెకానిక్తో చెక్ చేయించుకున్న తర్వాత మాత్రమే చూసుకోండి. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే 50,000 వరకు తిరిగింది, 53,000 అయితే తిరిగింది ఇప్పటిదాకా. చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉంది ఈ కార్ అయితే, మిస్ అవ్వద్దు. మన దగ్గర చాలా సర్టిఫైడ్ కార్స్, అంటే పూర్తిగా ఒక మెకానిక్తో సర్టిఫై చేయించి మీకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెప్పిస్తాము. ఏదైనా మైనర్ ప్రాబ్లమ్సే ఉంటాయి, ఇంజన్ సైడ్ అయితే ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంజన్ ఆయిల్ కూడా చిన్న ఆయిల్ కూడా లీకేజ్ అయితే ఉండదు, మీకు చిన్న చుక్క కూడా లీకేజ్ అయితే ఉండదు. కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెబ్సైట్ అయితే చూడండి.